హాయ్ ఫ్రెండ్స్, ఒకరోజు ఈ హోటల్ ముందు నుంచి నేను బైక్ మీద వెళ్తున్నాను. ఆ హోటల్ ముందు ఫుల్ కార్ పార్కింగ్లు, బైక్ పార్కింగ్లు, అసలు ఫుల్ రద్దీ ఉంది హోటల్లో. అసలు BabaiHotel అని పేరు విన్నా కానీ నేను ఎప్పుడూ చూడలేదు. ఫస్ట్ టైం బోడుప్పల్లో బ్రాంచ్ పడ్డది. ఆ బ్రాంచ్కి అసలు ఏంది దీన్ని ఇంత జనాలు ఉన్నారు ఏంది అసలు ఏంటి తెలుసుకుందామని వెళ్ళినా. వెళ్ళి అలానే చిన్న వీడియో చేద్దాము, ఈ క్లారిటీ జనాలకు కూడా ఇద్దాము అని ఒక చిన్న వీడియో కూడా చేసిన. అసలు ఏంది BabaiHotel, ఎందుకంత ఫేమస్, ఎందుకు ఇంత రద్దీ ఉంది, పెద్ద కార్లు, క్లాస్ పీపుల్ ఉన్నారు ఎక్కువ. ఈ ప్రశ్నలన్నిటికీ నేను ఆ మేనేజర్ని కలిశాను. కలిసి అసలు ఏంటి సార్ ఈ కథ ఏంది, అసలు ఇంతమంది ఉన్నారు, ఏంది టేస్ట్ ఏంటి, అసలు ఆ ఇడ్లీ ఏంది, బాబాయ్ ఇడ్లీ ఏంది, అసలు చాలామంది కస్టమర్లు చెప్తున్నారు మంచి టేస్ట్ ఉంటుందని, దీని హిస్టరీ ఏంది కొంచెం మాకు చెప్తారా అని అడిగాను. అతను కొంచెం కెమెరా ముందుకు రావడం అతనికి ఇష్టం లేదు, కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇది మనకి నైన్టీన్ ఫార్టీ టూలో విజయవాడలో స్టార్ట్ అయింది. విజయవాడ పాటనూరు అని ఒక విలేజ్లో సాంబమూర్తి గారి చేతుల మీదుగా ప్రారంభమైంది ఇది. అక్కడ ఫస్ట్ ఈ హోటల్కి మన సీనియర్ ఎన్టీఆర్ సీనియర్ ఎన్టీఆర్ గారు హీరో కాకముందుకు ఈ హోటల్కు పాలు పోసేవారట. సీనియర్ ఎన్టీఆర్ హీరో కాకముందుకు పాలు అమ్ముకునేవారని మనం స్టోరీ చదివినాం. అయితే ఈ హోటల్కి పాలు పోసేవాళ్ళంట. పాలు పోసి ఆ హోటల్లో ఇడ్లీ తినేవాళ్ళంట. ఆ హోటల్లో ఈ సాంబమూర్తి అనే పర్సన్ని హీరో ఎన్టీఆర్ బాబాయ్ బాబాయ్ అని పిలిచేవాడు. ఆ హోటల్లో ఆయన ఇడ్లీ బాగుంటుందని చాలామందికి ఎన్టీఆర్ అప్పుడు హీరో కాకముందుకే చాలా అలా ఫ్రెండ్స్కి అలా ఇలా చెప్పాడట. తరువాతికి ఆయన హీరో అయ్యాక కూడా సినిమా ఇండస్ట్రీలో చాలామందికి ఆ హోటల్ గురించి చెప్పి ఆ హోటల్కి తీసుకెళ్ళి టిఫిన్ చేపించి అట్లా స్టార్స్ రావడం మొదలైందంట బాబాయ్ హోటల్కి. అలా హోటల్కి స్టార్స్ రావడం వల్ల, వివిఐపీలు రావడం వల్ల ఆ హోటల్కి త్వరగా అంటే ఒక మంచి గుర్తింపు పేరు వచ్చింది. అయితే నైన్టీన్ ఫార్టీ టూలో స్టార్ట్ అయిన ఈ హోటలు ఇప్పటి వరకు అదే క్వాలిటీ, అదే మెయింటెనెన్స్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ ఇది అవ్వలేదు. అందువల్లనే ఇప్పటికీ ఆ గ్రాఫ్ అలా మెయింటైన్ అవుతూ ఉంది. అయితే అతను చెప్పిన మ్యాటర్ ఏంటంటే, హైదరాబాద్ ఒక హోటల్ పేరు బాబాయ్, హైదరాబాదులో ఓ హోటల్ పేరు BabaiHotel. కానీ ఇది మామూలు హోటల్ కాదు, ఎప్పుడూ కస్టమర్లతో నిండిపోయి ఉంటుంది. ఇక్కడ క్లాస్ పీపుల్ ఎక్కువగా కనిపిస్తారు, పెద్ద పెద్ద కార్లు కనిపిస్తాయి, అనేక మంది సెలబ్రిటీలు ఇక్కడికి టిఫిన్ తినేందుకు వస్తారు. అసలు ఈ హోటల్ వెనుక ఉన్న రహస్యం ఏంటి, ఎందుకు ఇంత ఫేమస్ అయ్యింది, ఈ వీడియోలో అసలు స్టోరీ BabaiHotel అనే పేరు తెలుగు వాళ్ళకి ప్రత్యేకమైనది. నైన్టీన్ ఫార్టీ టూలో విజయవాడలో పాటనూరు సాంబమూర్తి గారి చేతుల మీదుగా ప్రారంభమైన ఈ హోటల్ దశాబ్దాలుగా తన ప్రత్యేకమైన రుచులతో ఆకర్షిస్తూ ఉంది. మూర్తి గారు అందరినీ ప్రేమగా చూసుకునే స్వభావం వల్ల కస్టమర్లు అందరూ ఆయనని బాబాయ్ అని పిలిచేవారు. ఇలా ఈ హోటల్కి ఆ పేరు నిలిచిపోయింది. ప్రస్తుతం బాబాయ్ హోటల్లో హైదరాబాద్ వంటి నగరాల్లో తన ప్రత్యేక రుచులను అందిస్తుంది. కూకట్పల్లి, మణికొండ, మాదాపూర్ వంటి పెద్ద పెద్ద ప్రాంతాలలో బ్రాంచులున్నాయి. ఇక్కడ లభించే మృదువైన ఇడ్లీ, సుగంధభరితమైన గీ దోశలు, ప్రామాణికమైన టిఫిన్స్ మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటాయి. ప్రస్తుతం ఈ హోటల్ను వాలివేటి లక్ష్మీ నరసింహారావు గారు నడుపుతున్నారు. వారు BabaiHotel సుసంపన్నమైన వారసత్వాన్ని కాపాడుతూ, అసలు రుచులను ఆవిష్కరిస్తూ ప్రతి కస్టమర్కి ఒక ఇంటి అనుభూతిని కలిగిస్తున్నారు. రుచిని ఆరాధించే వారికి BabaiHotel ఎప్పటికీ ఓ ఆహార గృహంగా నిలిచిపోతుందని అతను చెప్తున్నాడు. అయితే ఇది అంతా ఒక స్టోరీ. అయితే నాకు ప్రాక్టికల్గా ఈ హోటల్ ఎందుకు ఇంత హిట్ అయింది, ఎందుకు ఇంత ఫేమస్ అయింది, ఎక్కువ జనాలు వెళ్తున్నారు అని నాకు అర్థమైంది ఏంటంటే, ఇదో చాలా పెద్ద బిల్డింగ్, చాలా మంచి ప్లాన్ చేశారు. లోపల చిన్న చిన్న పెయింటింగ్స్ కానీ, ఆ హోటల్ హిస్టరీ ఫోటోగ్రాఫ్స్ కానీ అన్నీ మంచిగా ఇంటీరియర్గా చాలా బాగా చేసిర్రు. అదొకటి. ఇక్కడ అంతా సెల్ఫ్ సర్వీసింగే, ఇక్కడ మొత్తం సెల్ఫ్ సర్వీసింగే. మంచిగా వచ్చి నీట్గా ఉన్నది హోటలు. ఎక్కడ చిన్న అంటే మెయింటెనెన్స్ లేకుండా లేదు, అంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. జ్యూస్ కానీ, టీలు కానీ, టిఫిన్స్ కానీ ఇక్కడ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే మెయిన్ పార్కింగ్ ప్రాబ్లం లేదు. చాలామంది ఎవరన్నా అట్లా టిఫిన్కి వెళ్ళి మంచి పార్క్ చేసుకొని అలా సరదాగా ఫ్యామిలీతో వచ్చి కూర్చొని మంచి టిఫిన్ తిని పోయేయడానికి అన్నిటికీ బాగుంది. ఇప్పుడు కొన్ని హోటళ్ళు ఉంటాయి, అక్కడ పార్కింగ్ ప్రాబ్లం ఉంటుంది, లేదంటే టిఫిన్ బాగుండదు, లేదంటే హోటల్ లోపల చిన్నగా అంత కంజెస్టెడ్గా ఉంటుంది, ఏదో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ ఈ BabaiHotel కాన్సెప్ట్ ఏంటంటే పర్ఫెక్ట్ ఉంది. ఇప్పుడు ఒక కస్టమరు, ఒక మిడిల్ క్లాస్ అతను, మిడిల్ క్లాస్ కానీ కొంచెం అప్పరు మిడిల్ క్లాస్ కానీ వాళ్ళు ఎలా ఉన్నారు, ఎలా ఆలోచిస్తారంటే వెళ్ళి పార్కింగ్ ప్రాబ్లం లేకుండా పార్కింగ్ చేసుకొని మంచి కూర్చొని మళ్ళీ మంచి టిఫిన్ తిన్న ఫీలింగ్ రావాలి. కొంచెం ఇంటీరియర్గా కూడా మనకి ఆ వాతావరణం బాగుండాలి, పీస్గా ఉండాలి. ఇప్పుడు ఇక్కడ కూడా అంత మంచిగా ఉంది, నీట్గా ఉంది. దీనికి ప్లస్ ఏంటంటే ఓపెన్ కిచెన్. ఇక్కడ టిఫిన్ చేసే వాళ్ళకి అక్కడ దోశ వేసే అతను కనిపిస్తాడు, ఇతను ఆర్డర్ ఇచ్చినది అక్కడ చేసేది కనిపిస్తుంది, అతను ఎలా చేస్తున్నాడు ఏంటి అనేది తెలుస్తుంది. దానివల్ల కస్టమర్కి ఒక నమ్మకం ఎక్కువ కుదురుతుంది.
మెయింటెనెన్స్ కానీ వాళ్ళు చేసే విధానం అంటే నీట్గా BabaiHotel అని ఒక T shirts dress code maintain చేస్తూ, హెయిర్కి క్యాప్ పెట్టుకొని, హెయిర్ అక్కడ పడకుండా హెయిర్ క్యాప్ పెట్టుకొని, మంచి ఆయిల్స్ వాడుతూ, అంటే కొన్ని హోటల్స్లో చూస్తాం మనం మరిగిచ్చిన ఆయిల్ మరిగిచ్చిన ఆయిల్స్ వాడతారు. అంటే ఇక్కడ కూడా నేను అట్లా ఏమైనా ఉందా అని చెక్ చేసిన, కానీ మరిగించిన ఆయిల్ ఫ్రెష్ ఆయిలే ఉంది. అట్లా నేను చూశాను. నేను చూసింది చెప్తున్నా. ఇది ఇంకెవరికైనా ఏమైనా వేరే అభిప్రాయాలు ఉంటే కామెంట్ చేయండి. ఇది నేను వాళ్ళు నాకు డబ్బులు ఇచ్చి చేపిస్తున్న వీడియో కాదు. ఇది నేను ఒక మంచి భోజనం, మంచి టిఫిన్, మంచి హోటల్ గురించి నలుగురికి చెప్పాలనే ఒక చిన్న ఉద్దేశం మాత్రమే. రేట్స్ మాత్రం ఎక్కువ ఉన్నాయి, అది మాత్రం వాస్తవం. రేట్స్ కొంచెం ఎక్కువ ఉన్నాయి. రెండు బాబాయ్ ఇడ్లీనే సెవెంటీ రూపీస్ ఉంది. మీరు అవి చూసారా, రెండు బాబాయ్ ఇడ్లీ సెవెంటీ రూపీస్ ఉంది. రేట్స్ మాత్రం అట్లా ఉంటాయి, ఎందుకంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి రేట్స్ ఉంటాయేమో అని నేను అనుకుంటున్నాను. అలా మనకి కూర్చోవడానికి కన్వీనియంట్, పార్కింగు, ప్లస్ మంచి వాటరు, మంచి మెయింటెనెన్స్ ఇవన్నీ ఇస్తారు కాబట్టి రేట్లు ఎక్కువ ఉన్నాయి అనుకుంటున్నా. BabaiHotel అనేది ఏంటంటే ఒక హిస్టారికల్ హోటల్. ఈ తెలుగు దక్షిణాదిలో చాలా ఫేమస్ హోటల్. బాబాయ్ నైన్టీన్ ఫార్టీ టూలో స్టార్ట్ చేశాడు. అదే క్వాలిటీ ఇప్పటికీ మెయింటైన్ అవుతూ ఉంది. మీరు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే, అట్లా బయటికి వెళ్ళి ఎప్పుడైనా టిఫిన్ చేయాలనుకున్న వాళ్ళు ఉంటే ఈ హోటల్స్ మీకు దగ్గర ఉంటే ఒకసారి ఇక్కడికి వెళ్ళండి. తర్వాతకి మీకు నచ్చుతాయా లేదా అనేది ఆ ఒక్కసారి తెలిసిపోతుంది. తర్వాతకి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇది పెయిడ్ కాదండి, నేను ఆనెస్ట్గా నా సబ్స్క్రైబర్స్కి ఒక టిఫిన్ సెంటర్, మంచి టిఫిన్ సెంటర్ని పరిచయం చేయాలని. ఈ హోటల్ మీద మీకున్న అభిప్రాయము కామెంట్లో చెప్పండి. ఈ బాబాయ్ హోటల్కి మీరు ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్తే ఆ ఎక్స్పీరియన్స్ని కామెంట్లో చెప్పండి. ఇంకా positive or negative any comment చెప్పండి. ఇంకెక్కడైనా మంచి హోటల్ ఉంటే దాని పేరు కూడా నాకు కామెంట్లో చెప్పండి. నేను దాని మీద కూడా ఒక మంచి లైన్ తీసుకొని చేస్తాను. Thank you, thank you so much. ఈ వీడియో నచ్చితే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఏదైనా ఉంటే కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much. ఆ పెయింటింగ్స్ చాలా చాలా బాగున్నాయి. ఎనభై ఏళ్ళు గడిచిన బాబాయ్ ఇడ్లీ రుచి ఏమాత్రం తగ్గలేదు. ఇలాంటి టెక్స్టులతో కనిపిస్తుంటుంది హోటల్. Thank you.